పెళ్ళైన ఆడవాళ్ళు మెట్టెలు ఎందుకు పెట్టుకోవాలో మీకు తెలుసా? భారతీయ మహిళలు వాటిని ధరించడం వెనుక ఆశ్చర్యకరమైన ఆరోగ్య రహస్యం ఉంది. సాంప్రదాయబద్ధంగా భారతీయ వివాహిత మహిళలు తమ కాలి వేళ్లకు, ముఖ్యంగా రెండో వేలికి మెట్టెలు ధరిస్తారు. చాలామందికి ఇది కేవలం సాంప్రదాయంగా అనిపించవచ్చు, కానీ దీని వెనుక ఒక అద్భుతమైన శాస్త్రీయ కారణం ఉంది. ప్రాచీన భారతీయ గ్రంథాల ప్రకారం మన శరీరంలోని ప్రతి కాలి వేలుకు నిర్దిష్ట అవయవాలతో నరాల సంబంధాలు ఉన్నాయి. రెండో కాలి వేలిలోని నరం గర్భాశయానికి నేరుగా అనుసంధానించబడి ఉంటుంది. మెట్టెలు ధరించడం వల్ల రెండో వేలిపై నిరంతరంగా ఒత్తిడి పడుతుంది. ఈ ఒత్తిడి గర్భాశయానికి రక్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తుందని, తద్వారా ఋతుచక్రాన్ని నియంత్రించడంలో మరియు గర్భం ధరించే అవకాశాలను పెంచడంలో సహాయపడుతుందని నమ్ముతారు. అంతేకాకుండా ఇది నరాల వ్యవస్థను కూడా సమతుల్యం చేస్తుంది. సాధారణంగా వెండితో తయారు చేయబడిన మెట్టెలు ధరిస్తారు. వెండి మంచి విద్యుత్ వాహకం. ఇది భూమి నుండి వచ్చే శక్తిని శరీరంలోకి పంపిస్తుంది, శరీరాన్ని చల్లగా ఉంచుతుందని మరియు శక్తిని నింపుతుందని భావిస్తారు. కాబట్టి ఇక ముందు మీరు మెట్టెలు చూసినప్పుడు అవి కేవలం అందమైన నగలు మాత్రమే కాదు, ఒక మహిళ ఆరోగ్యాన్ని కాపాడే ఒక ప్రాచీన విజ్ఞాన చిహ్నం అని గుర్తుంచుకోండి. మరిన్ని ఇలాంటి ఫ్యాక్ట్స్ కోసం ఛానల్ని సపోర్ట్ చేయాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.